వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయి పర్యటనలకు వస్తే ఆయనకుండే క్రేజు, జనం ఎగబడడం, ఇదంతా కూడా చాలా చాలా పాజిటివ్ వైబ్స్ ఆ పార్టీకైనా, పార్టీ శ్రేణులకైనా, చూసే జనాలకైనా. అండ్ అదే సమయంలో అధికార కూటమిలో ఉన్న నాయకులు కనుక క్షేత్రస్థాయికి వెళ్తే జగన్ గారికి వచ్చే జనాల్లో దరిదాపుల్లో కూడా వాళ్ళ కనిపించరు. బేస్డ్ ఆన్ this మనం ఫస్ట్ నుంచి చెబుతూ వస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని క్షేత్రస్థాయిలో పర్యటనలకు వెళ్ళనీయకుండా ఏ విధంగా కంట్రోల్ చేయాలి అనే దాని మీద ఈ ప్రభుత్వ పెద్దలు ఆలోచిస్తారు అని. ఎస్, అందులో భాగంగానే తాజా నిర్ణయం అంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు నియోజకవర్గం రామగిరి పాపిరెడ్డిపల్లెకి వెళ్ళినప్పుడు అక్కడ పోలీసులు అక్కడ వైఫల్యం చెంది జనాలందరూ హెలికాప్టర్ లోపలికి చొరబడేంత వరకు వచ్చి అక్కడ కొంచెం దెబ్బతింటే హెలికాప్టర్ దెబ్బతినింది కాబట్టి మేము వివిఐపీని తీసుకెళ్ళలేము అని చెప్పి పైలట్లు చెబితే జగన్ గారు రోడ్డు మార్గాన బెంగళూరుకి వెళ్ళారు. మామూలుగా అయితే అంత జనం హెలిప్యాడ్ దగ్గరికి ఎందుకు వచ్చారు, ఎందుకు ఈ విధంగా జరిగింది, పోలీసులు ఏం చేస్తూ ఉన్నారు అని చెప్పి అక్కడ సంబంధిత పోలీసుల మీద చర్యలు తీసుకోవడము, ఈ అంశం మీద పోలీసులు ఇంటర్నల్గా విచారణ చేసుకోవడము, ఆ బాధ్యులైన డిఎస్పీని, సిఐని వాళ్ళ డ్యూటీల నుండి పక్కకు పెట్టడము, లేకుంటే బదిలీ చేయడము ఏదైనా చేస్తారు. కానీ ఇక్కడ ఇదేందో భిన్నం. హోమ్ మినిస్టర్ గారేమో చాలా మందిని భద్రతనిచ్చాము, ఒక పులివెందుల ఎమ్మెల్యేకి ఎంతమందిని ఇచ్చాము అంటారు. పోలీసులేమో వాళ్ళ పార్టీ శ్రేణులే పెట్టుకోవాలి, బ్యారికేడ్లు అవి ఇవి, ప్రజాస్వామ్యంలో మేము ఇంతకు మించి ఏమి ఇవ్వలేము అంటారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు పోలీసులు చెన్నే కొత్తపల్లి రామగిరి సర్కిల్లో విచారణకు ఆ జగన్మోహన్ రెడ్డి గారికి పైలట్ హెలికాప్టర్ సమకూర్చినటువంటి ఆ నిర్వహణ సంస్థ వాళ్ళను, పైలట్ని, కో పైలట్ని మీరు విచారణకు రండి అని చెప్పి పిలిచారు. పోలీసుల మీద చర్యలు తీసుకోవాలి. వాళ్ళ పోలీసులు వీళ్ళని విచారణకు పిలిచారు. మరి విచారణకు పిలిచి వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు ఇప్పుడు ఏం తెలుసుకోవాలో మనకైతే తెలియదు. కానీ అంతవరకు జనం ఎందుకు వచ్చారు, పోలీసు వైఫల్యం చేస్తే వాళ్ళని కదా అడగాలి. ఉల్టా పోలీసులు పైలట్ని పిలుస్తున్నారు. వాళ్ళ పని ఏంటి, దించాలి, మళ్ళీ ఎక్కించుకొని పోవాలి. ఆడేది ఇరిగిపోయింది కాబట్టి మేము తీసుకెళ్ళలేమన్నారు. వాళ్ళని విచారణకు పిలుస్తూ ఉన్నారట. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది జగన్మోహన్ రెడ్డి గారిని క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్ళనీయకుండా అండ్ తనకి హెలికాప్టర్లు కూడా కొన్ని కంపెనీలు ఇవ్వకుండా భయపెట్టే ప్రయత్నం, కొన్ని కంపెనీలు జగన్మోహన్ రెడ్డి గారికి హెలికాప్టర్లు ఇవ్వకుండా భయపెట్టే ప్రయత్నం, అంటే కొన్ని కంపెనీలు ఇవ్వకుండా భయపెట్టే ప్రయత్నం అంటే ఇంకా పాలకులకు తెలిసిన కంపెనీలు, వాళ్ళ కనుసన్నలో ఉన్న కంపెనీలు, అటువంటి వాళ్ళు ఏమైనా జగన్ గారికి ఇవ్వాలా అంటే జగన్ గారి భద్రత విషయంలో వైసీపీ వెలుబుచ్చుతున్న అనుమానాలు నిజమేనేమో అనే విధంగా ప్రతి దగ్గర కొన్ని కొన్ని సంఘటనలు, కొన్ని కొన్ని సన్నివేశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి అల్టిమేట్గా ఫైనల్గా ఏం జరుగుతుందో మరి భద్రత విషయంలో జగన్ గారు వైసీపీ పోలీసులను ఇంకా నమ్ముకునే పరిస్థితి లేదు. వాళ్ళు చాలా ఎటకారంగా మాట్లాడుతున్నారు కదా, పులివెందుల ఎమ్మెల్యేకి ఎంతమందికి ఇస్తాం, బ్యారికేడ్లు వైసీపీ పెట్టుకోవాలని. కేంద్ర బలగాల రక్షణ మరి వీళ్ళు అడుగుతున్నారో వాళ్ళు ఇవ్వట్లేదో ఏం జరుగుతుందో అది తెలియట్లేదు. మరి జగన్ గారు క్షేత్రస్థాయికి రావాలంటే ఆయన భద్రత విషయంలో ఆయన ఎలాంటి చర్యలు తీసుకుంటారు చూడాలి.